Hi అండి. ఒక్కరన్నా లైవ్లో వస్తే బాగుండు, కొన్ని మంచి విషయాలు మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుత కాలంలో భర్తల్ని భార్యలు చంపేయడం, భార్యలు భర్తలు చంపేయడం ఇలా అయిపోయింది లోకం తీరు. కానీ ఇలాంటివి చేస్తే తర్వాత ఫ్యూచర్ ఏమైనా ఆలోచించి చేస్తున్నారో, ఆలోచన లేకుండా చేస్తున్నారో, తర్వాత లైఫ్ ఏంటో, అసలు ఎందుకు చేయాలనిపిస్తుందో తెలియదు. కానీ జీవితం అయితే తర్వాత ఉండదని తెలిసి తెలియక చేస్తున్నట్టే. తెలిస్తే ఇలాంటివి చేయరు కదా. ఒకరిని చంపేసి తర్వాత లైఫ్ ఉంటుంది రన్నింగ్లో అని ఎలా అనుకుంటారో అర్థం కాదండి. తర్వాత జీవితమే ఉండదు. ఒకరి జీవితాన్ని నాశనం చేసేస్తే మనకు కొత్త జీవితం అయితే ఎలా వస్తుంది? రానే రాదు. అది తెలియక జీవితం ఉందనుకుంటారు. ఒకరిని హత్య చేసాము అంటే ఇంకా ఆడికి లైఫ్ ముగిసిపోయినట్టే, వందైనా లేదా ఎవరిదైనా. అలాంటి తప్పులు ఎప్పుడు చేయకూడదు. ఇప్పుడు ఆడవాళ్ళు ఇద్దరు భార్యాభర్తలు బాగున్నారంటే మూడో వ్యక్తి అయ్యి వాళ్ళే వెళ్ళిపోతున్నారు వాళ్ళ జీవితాల్లో. తప్పండి అది, మంచి అయినా చెడైనా. ఎందుకంటే వాళ్ళు పిల్లలుండి భార్య ఉన్న వాళ్ళనే చూడనప్పుడు నువ్వెవరో భార్యవి, నువ్వెవరో లైఫ్ ఉన్నవాడివి, నిన్ను ఎలా చూసుకుంటారు? జీవితం పంచుకొని కష్ట సుఖాలు చెప్పుకునే వాళ్ళనే చూడట్లేదు ఈ రోజుల్లో. రోజులు మారిపోయాయండి. అప్పుడు పెద్దోళ్ళ రోజులు కాదు, మాటల కోసం సంప్రదాయం కోసం ఒకటే జీవితం అనుకునే రోజులైతే ఇప్పుడు లేవు. కాలం చాలా మారింది. ప్రపంచం అంతకన్నా వేగంగా ఉంది. దాంతోపాటు జీవితాలు ఎటు వెళ్తున్నాయో కూడా తెలియనట్టు జీవితాలు మారిపోయినాయి. సరిలేవు, అమ్మాయిలు సరిగా లేరు. చూసి రమ్మంటే వచ్చేలాగా అయిపోయి ఉన్నారు. అప్పుడు రోజుల్లో ఇంట్లోంచి బయటికి వెళ్ళేదే కష్టంగా ఉండేది, ఆడపిల్లకాయలు చదువుకోవడం కష్టంగా ఉండేది. అప్పుడే భద్రంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు విచ్చలవిడితనం అనేది ఒకటి వచ్చేసింది. అది మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఇద్దరిలో ఉంటుందండి. ఎవరో కొందరు సాంప్రదాయంగా ఉంటున్నారు. ఈ అరాచకాలు చూసి ఇప్పుడిప్పుడే మళ్ళీ భయాందోళనతో జాగ్రత్త పడుతున్నాను. ఒకటి కష్టం కలిగిందని మంచికైనా చెడుకైనా అని భగవంతుడు ఎందుకు ఇలా మనుషుల్లో మార్పులు తీసుకొస్తున్నాడో తెలియదు. మళ్ళీ ఆ భగవంతుడి మీద పెట్టడం ఎందుకండి?
అది మనలో పరివర్తన రావాలి. ముఖ్యంగా చదువుకున్న వాళ్ళకి అన్నీ తెలుసు అంటున్నారు, కానీ చదువుకున్న వాళ్ళ బిహేవియరే ముందు బాగుండటం లేదు. సంస్కారం ఎట్టబోతుందో తెలియదు. చూసారు కదా, మొన్నటికి మొన్న బస్సులో ఒక వ్యక్తి ఎలా ఉన్నాడు. కొందరైతే అతను సమర్థించారు, అతను చూసుకొని ఉన్నాడు, అలాగే తప్పుదారి అతన్ని స్ప్రెడ్ చేస్తున్నారు. ఏంటి ఇంటి నుంచి రైల్వే స్టేషన్ ఎక్కేదాకా ఈ దారులంతా చూసుకుని ఉన్నాడా, అనుకోకుండా జరుగుంటుందా, ఇవన్నీ మాటలండి ఇలా వచ్చేసినాయి. అందుకే రెండు పూట్ల పూజ పునస్కారాలు చేయమనేది ఎందుకంటే మనకు తెలియకుండానే మనలో మంచి లక్షణాలు అనేవి వస్తాయని పెద్దవాళ్ళు అందుకని దైవభక్తి అలవరుస్తారు. ఏదో నిజంగా భగవంతుడు వచ్చి మనల్ని ఏదో చేస్తాడని కాదు, మనలో మంచి లక్షణాలు ఆటోమేటిక్గా వస్తాయని, మంచి ఏదో చెడేదో తెలుస్తుందని. అది ఒక మెడిటేషన్ పూజ అనేది కూడా. అన్ని పద్ధతులు పెద్దవాళ్ళు చెప్పినట్టు నడుచుకున్నంతకాలం మనకేమీ ఉండుండదు. వాళ్ళని పక్కన పెడితేనే ఇవన్నీ. మాకు తెలిసి ఒక దగ్గర ఒక ఘటన జరిగింది. ఆమె అయితే వాళ్ళిద్దరు భార్యాభర్తలు చాలా బాగుండేవాళ్ళు. బాగా ఎట్లా ఉండేదో ఏమో తెలియదు. ఏమో స్నేహితురాలు ఈ అమ్మాయి బాగుందనే కుళ్ళుతో వాళ్ళ భర్తని ఇలా చేసుకుంది. కానీ తెలియని విషయం ఏంటంటే వాడు అసలు సంసారంలో ఒక్క రూపాయి వెనకేసేవాడు కాదని తెలియదు. తీసుకొచ్చి నాకు తెలిసింది. ఈ అమ్మాయికి నాకు తెలిసి ఆ అమ్మాయి హాని చేసిన అమ్మాయికి మంచిగా జరిగింది. అతని దరిద్రాన్ని అమ్మాయి తీసుకెళ్ళిపోయింది. వాళ్ళు పాపం పిల్లల్ని పోషించేవాడు కాదు, ఎప్పుడు తాగేవాడు. దీన్ని బట్టి ఏం అర్థమైంది, ఒక భార్య భర్తలు బాగుండి ఆ అమ్మాయి బాగా మెయింటైన్ చేస్తుందంటే ఆ అమ్మాయి కష్టార్జితం అయి ఉంటుంది, కానీ వాడు తెచ్చి పెట్టాడని అనుకోకూడదు. అది ఎవరి లైఫ్లోనో భర్తలన్నీ సకలం సమకూర్చి వాళ్ళని చూసుకోవాలి. అది ఇప్పటి రోజుల్లో చాలా తక్కువ కదా. మోసపోవద్దు అమ్మాయిలు. అసలు ఎవరో లైఫ్ని లాక్కునేసి బాగా అవ్వాలంటే అది తప్పండి. మనకు దేవుడు ఇక్కడ ఏం రాసుంటారో అదే, అంతేగాని ఒకరి లైఫ్ తీసుకొని బాగైపోదాం అనేదంతా రాంగ్. చేతనైతే సహాయం చేయాలి. పెద్దోళ్ళ రోజులు అట్లాగే ఉంది. ఎవరైనా భార్యాభర్తలు తగులేస్తున్నారంటే వెళ్ళి వాళ్ళని సమర్థించి వాళ్ళ కాపురాన్ని నిలబెట్టేవాళ్ళు. కూలిపోతుందంటే మాత్రం ఒక్కరు కూడా పక్కకి వెళ్ళేవాళ్ళు కాదు. ఎందుకంటే అవి భార్యాభర్తలు తగులని మనం వెళ్ళకూడదు అనే పద్ధతి ఉండేది. మనం సమాజంలో జీవిస్తున్నప్పుడు సమాజం మనకు సపోర్ట్ ఉంటుంది అనేది ఇదే. మంచికైనా చెడుకైనా సమాజం అంటే ఎవరు, మనమే కదా. మనకు మనం తోడు. ఒకప్పుడు పక్కింట్లో ఏం జరిగినా ఉండేది, తెలిసేది. వీళ్ళింట్లో ఏం జరిగినా తెలిసేది. ఇప్పుడు ఎవరి వాళ్ళు పట్టించుకోకుండా ఎప్పుడైతే అయిపోయామో మనకెందుకు అనే వర్డ్ రావడంతోనే అయిపోయిందండి ప్రపంచం మారిపోతుంది. సరేనండి, ఎవరు ఒక లైవ్లో ఒక్కొక్కరు కూడా రాకపోవడం బాధాకరం.